హలో అందరికీ, welcome back to my channel. Sankranti వస్తుంది కదా, సంక్రాంతికి చేసుకున్న గారప్పలు లేదా చెక్క గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, సో చూసేయండి. రేషన్ బియ్యంతో పట్టించుకున్నటువంటి హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఎల్లిపాయ ద తీసుకొని దంచుకొని పక్కన పెట్టేసుకున్నాను. గ్యాస్ పైన వాటర్ హీట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. దాంట్లో సరిపడా జీలకర్ర వేసుకున్నాను. శనగపప్పు నానపెట్టుకున్నాను. Ten to fifteen fifteen minutes ముందు నానపెట్టుకున్నాను. నానపెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా పిండిలో కలుపుకోవాలి. తర్వాత పిండికి సరిపడంత ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు, శనగపప్పు, జీలకర్ర ఇప్పటివరకు వేసినవి మాత్రం మూడు, ఈ త్రీ ఐటమ్స్ వేసుకున్నాను. తర్వాత కొత్తిమీరని ఏం చేయాలో చిన్న చిన్నగా తురుముకోవాలండి. చాలా పెద్దగా తురుముకుంటే మనకు అప్ప చేస్తున్నప్పుడు స్మూత్నెస్ అనేది రాదు, పగిలిపోతుంది అన్నట్టు. చిన్న చిన్నగా కొత్తిమీర కట్ చేసుకొని పిండిలో కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఇసుక లేకుండా, దాంట్లో కొంచెం ఇసుక వస్తుంది, ఆ రాళ్ళు అనేవి లేకుండా చూసుకొని వాటర్లో కడుక్కోవాలి. వాటర్లో కడిగిన తర్వాత దీంట్లో వేసాను. తర్వాత అల్లం వేసుకున్నాను. అల్లం కూడా ఎక్కువ అవసరం లేదు, జస్ట్ పిండికి సరిపడంత వేసుకున్నాను, నార్మల్గానే వేసుకున్నాను. కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువ వేయకూడదు, జస్ట్ పిండికి తగినంతనే వేసుకోవాలి. ఏం కొలతలు అంటూ ఏం అవసరం లేదు, పిండికి తగినంత మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో మంచిగా కలుపుకోవాలి. మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా కదా, ఆ హీట్ వాటర్నే పోసి పిండిలో కలుపుకోవాలి. ఆ హీట్ వాటర్ పోసి కలుపుకోవడం వలన అప్ప అనేది మంచిగా పొంగుతుంది, ఇట్లా కరకరలాడుతుంది, బాగా మంచిగా ఉంటుంది చూడనీకి కూడా. మనం చేసేటువంటి గారప్ప టేస్ట్ కానివ్వు, అప్ప వచ్చే అప్ప ఏ విధంగా వస్తుందనేది మనం కలిపే పిండిలోనే ఉంటుందండి. మనం కలిపే పిండి ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అప్ప అంత మంచిగా వస్తుంది. తర్వాత నేను మంచి ఒక చున్నీ వేసుకున్నాను కింద. చున్నీ అంటే మనం చేసిన అప్పాలు దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం పెనంలో వేసుకోవడానికి అనేసి చేసిన స్మూత్గా మంచిగా క్లాత్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే గారెల మిషన్ ఉంటుంది, ఉండదు ఒక్కొక్కరి దగ్గర. సో అందరి దగ్గర ఉండొచ్చు, కాకపోతే లేకుండా కూడా ఎలా చేయాలనేది నేను చూపిస్తున్నానండి, చూడండి. గారెల మిషన్ లేకుండా కూడా గారెప్పలు చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కవర్ తీసుకున్నాను. మంచి కవర్ తీసుకోవాలి, స్మూత్గా ఉండే కవరు. అన్ని కవర్స్లో కూడా చేయరాదు, మంచి స్మూత్ కవర్తో మాత్రమే చేయొస్తుంది. కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని ఆ కవర్ పైన పెట్టుకొని చేతికి ఆయిల్ పెట్టుకుంటూ ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వెడల్పుగా అనుకోవాలి. మరీ వెడల్పుగా కాదు, జస్ట్ నార్మల్గా వెడల్పుగా అనుకోండి.
అనుకున్నాక ఇప్పుడు మనం వేరే ఇంకో రిమైనింగ్ మిగిలిన కవర్ లేదా వేరే కవర్ అయినా దాని పైనుండి వేసుకోవాలి. స్మూత్గా వేసుకోవాలి, ముడతలు లేకుండా. మనం పూరి చేసుకున్న దాంతో ఒకసారి అటు ఇటు అనండి, ఫోర్స్ ఫోర్స్తో అనకండి, జస్ట్ నార్మల్గా అనండి. ఫోర్స్తోనే అన్నామనుకో అది మొత్తం ఇక పల్చగా అయిపోయి రాదు. జస్ట్ నార్మల్గా స్మూత్ అయ్యే విధంగా అనుకోండి, సరిపోతుందండి. నేను మాత్రం గారప్పలు మొత్తం ఈ విధంగానే చేశాను, మిషన్ లేకుండానే చేశానండి. మిషన్తో ఎంత స్పీడ్గా చేసుకుంటామో, ఆ మిషన్తో చేస్తే ఎంత టైం పడుతుందో, ఇలా చేయితో చేయడం వల్ల కూడా అంతే టైం పడుతుంది. ఏం ఎక్కువ టైం టైం టేకెన్ ప్రాసెస్ ఏం కాదండి. సేమ్ మిషన్తో చేసినా దీంతో చేసినా సేమ్ వస్తుందండి. నాకు మాత్రం ఈ విధంగా చేస్తే మంచిగానే వచ్చినాయి, స్పీడ్గానే అయిపోయాయండి, మంచిగానే చేసేసుకున్నాను. అప్పాలు కూడా బాగానే వచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మిషన్ లేకపోయినా కూడా వస్తాయి. చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పిండిని కలుపుకోవాలి. మనం అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకున్నాము కదా, దాంతోనే చేయకూడదు. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ వాటర్లో మన చెయ్యి తడుపుకుంటూ పిండిని కొంచెం కొంచెం స్మూత్గా అంటే మంచిగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా అలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి కలపడంలోనే మనం చేసే అప్పాలు అనేది వస్తుందండి. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంటేజ్ పిండి కలిపే విధానంలో ఉంటుంది. పేనంలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ కావాలండి. మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేయాలి. అంటే పెద్ద పేనంలో అయితే చాలానే వేసుకుంటారు. నేను మాత్రం అలా ఒక హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి గ్యాస్ పైన ఒక చిన్న పేనంలో చేసుకుంటున్నాను. నేను చిన్న పేనం కాబట్టి ఒక్కొక్కటి రెండు రెండు అంతే ఉన్నదన్నట్టు కా పేనంలో పట్టే అంత సిచ్యువేషన్, ఎక్కువ వేయడం ఛాన్స్ లేదు. ఒక్కొక్కటి రెండు రెండే వేస్తున్నాను. కానీ మంచిగా వచ్చినాయండి, మంచిగా పొంగుతున్నాయి చూడండి. ఎందుకంటే మనం హీట్ వాటర్ వేసి కలుపుకున్నాం కదా, అందుకనే అలా పొంగుతున్నాయి. నార్మల్ వాటర్ వేస్తే గట్టిగా వస్తాయి, అందుకనే హీట్ వాటర్ వేయండి. హీట్ వాటర్ వేసి కలుపుకుంటే మంచిగా వస్తాయి, కరకరలాడుతుంటాయి. ఇట్లా మనం చుంచగానే చునిగిపోతాయండి. ఇగో నేను చేసిన ఇలా వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇలానే ట్రై చేయండి, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మోస్ట్లీ బాగానే ఉంటాయని నేను అనుకుంటున్నానండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. నేను చేసిన ప్రాసెస్ అయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి. బాయ్.